ఈరోజు మనం TTC drawing exam lower and higher సంబంధించి ఫస్ట్ పేపర్ గురించి తెలుసుకుందాం అండి. అదే లోయర్కి హైయర్కి ఫస్ట్ పేపర్ అనేది ఒకటేనండి. అది ఏంటంటే కనుక ఫస్ట్ పేపర్ వచ్చి లోయర్లో అంటే DRAWING FROM FLAT example అని ఉందన్నమాట. చూడండి, ఇక్కడ కనిపిస్తుంది కదా, దీన్ని యాజిడ్గా ఎలా గీస్తామో హైయర్లో కూడా సేమ్ అదే విధంగా ఉంటుందన్నమాట. డిజైన్ ఎలా ఉంటుంది, ఏ విధంగా కనిపిస్తుంది ఏంటి అనేది చూసుకోవాలన్నమాట. అలాగే హైయర్ ఎగ్జామ్ కూడా సేమ్ అదే అండి. Free Hand Drawing అంటే ఫస్ట్ ఎగ్జామ్ అనేది Free Hand Drawing ఎలా వస్తుంది అనేది ఈ రోజు మన బోర్డు మీద లైవ్లో చూద్దామండి. అది కూడా స్టెప్ బై స్టెప్ నీట్గా గీస్తే కనుక ఎలా వస్తుంది అనే విషయాన్ని జాగ్రత్తగా చూస్తూ ప్రతి విషయాన్ని వివరిస్తూ మీకు చెప్తానండి. ఈ వీడియో కనుక మీకు బాగా నచ్చితే కనుక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఈ వీడియోని drawing ఎగ్జామ్స్కి ప్రిపేర్ అవుతున్న ప్రతి ఒక్కరికి షేర్ చేయండి. అలాగే drawing అంటే ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు కూడా షేర్ చేయండి. ఇంకా వీడియోలోకి వెళ్దాం మరి. హాయ్ ఫ్రెండ్స్, నేను మీ YVS. ఈరోజు మన యూట్యూబ్లోకి వచ్చేటప్పటికి DRAWING TCC సంబంధించి ఒక ఎగ్జామ్ చూసుకుందామండి. ఆ ఎగ్జామ్ ఏంటంటే కనుక ఫస్ట్ ఎగ్జామ్ అండి. అదే Free Hand Drawing అంటే హైయర్లోకి వచ్చేటప్పటికేమో Free Hand Drawing అంటారు, లోయర్లోకి వచ్చేటప్పటికి DRAWING FROM FLAT example. అయితే ఈ ఎగ్జామ్ అనేది ఎలా ఉంటుంది, ఏ విధంగా ఉంటుంది అనేది రోజు చూద్దామండి. దానికి ఫస్ట్ కూడా ఏం చేస్తామంటే కనుక ఈ ఎగ్జామ్కి సంబంధించి ఈ పేపర్ని ఎలాగా తీసుకోవాలి, ఏ విధంగా బార్డర్ తీసుకోవాలన్నది చూద్దామండి. అలాగే దీనికి తగ్గట్టుగా పేపర్ ఏ విధంగా ఉంటుంది అన్నది కూడా ఒకసారి సరిగ్గా చూద్దామండి.
ఈరోజు drawing ఎగ్జామ్స్లో lower and higher exams first model paper ఎలా ఉంటుంది అనేది చూద్దామండి. అంటే లోయర్ కానీ హైయర్ కానీ ఒకే రకమైన మోడల్ పేపర్ ఉంటుందండి. ఆ మోడల్ పేపర్ మీకు క్లారిటీగా చూపిస్తాను. చూడండి, ఇక్కడ కనిపిస్తున్న model paper technical examination certificate course అండి. 2014లో అండ్ ఇప్పుడు పనిచేస్తుంది. Drawing గ్రేడ్ 1 and 2 అనుకోండి, లోయర్ అండ్ హైయర్కి ఇదే ఉపయోగపడుతుంది. DRAWING FROM FLAT example అని ఉందండి. అదే కనుక హైయర్లో అయితే Free Hand Drawing అని ఉంటుందన్నమాట. టైం వచ్చి 2.5 అవర్స్ అండి. చూస్తున్నారు, ఫస్ట్ పేపర్ వచ్చి 2.5 అవర్స్, ప్రతి పేపర్ అంతే అండి, 50 మార్కులు అండి. లెక్క చూడండి, ఇక్కడ ఉండేటువంటి ఇన్ఫర్మేషన్ మీకు ఇచ్చిన రేఖాచిత్ర నమూనాను రెండింతలు పెద్దదిగా చేయమంటున్నాడు అనమాట. చిత్రించి ఫ్రీ హ్యాండ్ డిజైన్ను సమాన మందము గల, అంటే మందం అంటే కనుక లావు అండి, మందం గల రేఖతో చిత్రించుము. ఇక్కడ రేఖలతో అంటే అందమైన డిజైన్స్తో చిత్రించి జామెట్రికల్ పరికరాలు వాడరాదు, పెన్సిల్ మాత్రమే వాడవలను. అంటే పెన్సిల్తో నీట్గా గీయాలండి. అయితే ఇక్కడ గీతలు కానీ ఇవన్నీ ఏమి స్కేల్ వాడకుండా ఆపేస్తారండి. దానికోసం మనం ఫస్ట్ గుండానే ఇక్కడ స్కేల్ అనేది వాడకుండా అందంగా డిజైన్ ఎలా డ్రా చేయాలి అనే విషయం తెలుసుకుందామండి. అలా నీట్గా చేస్తే కనుక 40 మార్కులకి అంటే 50కి 30 మార్కులు కానీ 40 మార్కులు కానీ వచ్చే అవకాశం ఉందండి. చూద్దాం. దీనికోసం ఫస్ట్ కొన్ని ఇంటి దగ్గర ఒక A4 sheet తీసుకుని ఏం చేస్తామంటే దీన్ని ఇలా మడత పెట్టుకుంటామండి. ఇలా మడత పెట్టుకుని ఒక స్కేల్ టైప్లో తయారు చేసుకుంటాం అన్నమాట. చూడండి, ఎలా చేసుకున్న తర్వాత మన దగ్గర ఉన్న స్కేల్తోని ఇక్కడ ఇంచెస్ ఉంటాయి కదండి, ఆ ఇంచెస్ అనేది టిక్ పెట్టుకుంటున్నాం అన్నమాట. చూడండి ఇక్కడ కనిపిస్తున్న ఇంచెస్ ఉన్నాయి కదా, ఆ ఇంచెస్ నీట్గా టిక్ పెట్టుకుంటున్నామండి. ఇలా ఎప్పుడైతే అందంగా టిక్ పెట్టుకున్నామో ఇది మనం కూడా పట్టుకెళ్ళచ్చు. దీనికి నెంబర్స్ అనేవి వేసుకుంటాం అన్నమాట. ఇలా వేసుకుని మన దగ్గర ఉన్న ఎగ్జామ్ పేపర్ వస్తుంది కదండి, ఆ ఎగ్జామ్ పేపర్ మీద ఇలా లైన్స్ కొట్టుకుని ఆ లైన్స్తో ఏం చేస్తామంటే కనుక ఈ టిక్కులతో నీట్గానే మనం డ్రా చేస్తామన్నమాట. చూడండి ఆ ఇంచెస్ అనేవి ఎంత వస్తున్నాయి, ఎన్ని గడులు వస్తాయి, ఏంటి ఎన్ని బాక్సులు వస్తాయని జాగ్రత్తగా చూసుకుని ఆ బాక్సుల ప్రకారం ఏం చేస్తామంటే కనుక ఇక్కడ డయాగ్రామ్ని నీట్గా డ్రా చేస్తామన్నమాట. చూడండి ఎలా కనిపిస్తున్నటువంటి డయాగ్రామ్ని ఏం చేస్తామంటే నీట్గా డ్రా చేసి ఆ డయాగ్రామ్ ద్వారా మనం నెక్స్ట్ డయాగ్రామ్ అనేది ఎలా వస్తుంది, ఏ విధంగా వస్తుంది అనేది పక్కన గీస్తామన్నమాట. ఇదంతా 1 ఇంచ్లో సెట్ చేసుకున్నామండి. అంటే ఇక్కడ ఇచ్చిన డిజైన్ ఏం చేస్తామన్నమాట 1 ఇంచ్లో సెట్ చేశానండి. ఇప్పుడు 2 ఇంతలు అన్నాడు కాబట్టి 2 ఇంచెస్లో చేసుకుని జాగ్రత్తగా డ్రా చేస్తే కనుక 2 ఇంతలు డయాగ్రామ్ అవుతుందండి. ఇలా ఉదాహరణకి బోర్డు మీద ఎలా గీయాలి, 2 ఇంతల్లో గీయాలి అనే విషయాన్ని క్లారిటీగా మీ అందరికి అర్థమయ్యే విధంగా వివరిస్తూ చెప్తున్నానండి. చూద్దాం మరి.
ఈరోజు మన drawing TTC ఎగ్జామ్లో ఫస్ట్ ఎగ్జామ్ వచ్చి DRAWING FROM FLAT EXAMPLE అని చెప్పుకున్నాం కదండి. అంటే Free Hand Drawing అండి. హైర్లో వచ్చేటప్పుడు Free Hand Drawing అంటారు, లోయర్లో వచ్చేటప్పటికి DRAWING FROM FLAT EXAMPLE అనే ఒక పేపర్ 1 అనేది వస్తుందన్నమాట. దీని యొక్క లెక్క వచ్చి ఆల్రెడీ చెప్పుకున్నాం అండి. అంటే ఒక మీకు ఇచ్చినటువంటి రేఖాచిత్రం నమూనా రెండింతలు పెద్దదిగా చేయమంటున్నాడండి. అంటే రెండింతలు పెద్దగా అంటే ఇక్కడ కనిపిస్తున్న రేఖాచిత్రాన్ని ఎలా గ్రాఫ్లో కొట్టాలి అనే విషయాన్ని స్కేల్తో నీట్గా చూపించానండి. అది కూడా పేపర్ మన దగ్గర ఉన్న A4 షీట్ని ఇలా మడత పెట్టుకుని, అంటే జామెట్రికల్ వాడవద్దు అన్నాడు కాబట్టి అటువంటి ఇలా మడత పెట్టుకుని జాగ్రత్తగా చేసుకోవాలన్నమాట. అయితే ఇక్కడ మనం రెండింతలు పెద్దగా తీసుకోమన్నాడు కాబట్టి ఇక్కడ రెండింతలు పెద్దగా కనిపించే విధంగా నీట్గా గీసుకున్నాను అనమాట. అంటే మీ అందరికీ కనిపించాలనే ఉద్దేశంతో. అయితే ఇక్కడ కనిపిస్తున్నటువంటి ఈ డయాగ్రామ్ అంటే ఇక్కడ కనిపిస్తున్న ఈ డిజైన్ ఇక్కడ ఎలా డ్రా చేస్తున్నాం అంటే స్టెప్ బై స్టెప్ నీట్గా తెలుసుకుందాం అన్నమాట. అలాగే ఈ స్టెప్ ఎందుకంటే కనుక ఇక్కడ కనిపిస్తున్న డిజైన్ లో ఆ రేఖలు కూడా అదే మందంగా రావాలండి. ఇక్కడ కనిపిస్తున్న లైన్స్ ఉన్నాయి కదా, ఇవి చెరిపితే చెరిగిపోయే విధంగా కనిపించాలన్నమాట. చూడండి ఎలా కనిపిస్తుందో. ఎరేజర్తో చెప్తే కనుక అసలు గీతలు కనిపించని విధంగా మనం పేపర్ మీద గీస్తే కనుక 50కి 45 మార్క్స్ వరకు పడే అవకాశం ఉందండి. అంటే 50కి 50 కూడా పడే అవకాశం ఉంది. అది మనం తీసుకునే డిజైన్ మీద ఆధారపడుతుంది. అది ఎలా గీయాలో ఒకసారి చూద్దాం మరి. అయితే ఫస్ట్ కూడా ఇక్కడ కనిపిస్తున్న రేఖాంశాలు నెంబర్స్ ఉన్నాయి కదా, ఇక్కడ కింద వచ్చేటప్పటికి 6 నెంబర్లు వచ్చాయండి. చూడండి 6 గళ్ళు వచ్చినాయి కాబట్టి 6 చూపించామన్నమాట. అలా పైన వచ్చేటప్పటికి 5, ఈ 5 నెంబర్లు చూసామండి. ఇప్పుడు 1 2 3 4 అంటే నాలుగో గడి అని చెప్తున్నాం కదా, చూడండి ఇక్కడ కనిపిస్తుంది కదా, నాలుగో గడికి మూడో గడికి మధ్యలో కనిపిస్తుంది అన్నమాట. ఆ గడిని జాగ్రత్తగా అబ్జర్వ్ చేస్తే కనుక కింద ఇక్కడ డిజైన్ ఎక్కడి వరకు వచ్చింది, ఏ విధంగా కనిపిస్తుంది అని జాగ్రత్తగా చూసుకుని అక్కడి నుంచి మొదలు పెడతాం అన్నమాట. చూడండి కనిపిస్తుంది, ఇక్కడ కనిపిస్తున్న రేఖాంశం ఉంది కదా, ఆ రేఖాంశాన్ని జాగ్రత్తగా తీసుకుని చూస్తున్నారండి.
ఇలా తీసుకున్న తర్వాత మళ్ళీ తర్వాత దీనికి సంబంధించినటువంటి రేఖాంశాన్ని జాగ్రత్తగా ఇలా డ్రా చేస్తున్నమాట. చూడండి ఎలా కనిపిస్తుందో, అంటే పైన ఉన్నది. అలా మధ్యలో కనిపిస్తుంది కదా ఈ రౌండ్ షేప్ లో, అంటే కన్ను టైప్ లో కనిపిస్తుంది కదండి, I type లో కనిపిస్తుంది కదా, అది కూడా సేమ్ అదే విధంగా గీస్తున్నమాట. చూడండి ఎలా కనిపిస్తుందో, ఇలా సేమ్ అదే విధంగా మనకు కనిపించే విధంగా నీట్ గా డ్రా చేస్తున్నమాట. చూడండి, అలాగే పక్కన కనిపిస్తుంది కదా డిజైన్, ఆ డిజైన్ కూడా జాగ్రత్తగా ఏం చేస్తున్నామంటే కనుక ఎంత దూరం వచ్చిందో చూడండి, ఆ దూరాన్ని కరెక్ట్గా చూపిస్తూ నీట్గా ఏం చేస్తామంటే కనుక ఇలా డ్రా చేస్తున్నామండి. చూడండి, ఇలా ఎప్పుడైతే ఇలా డ్రా చేసామో తర్వాత అవతల వైపున కూడా ఎంత దూరంలో వచ్చింది ఆ దూరాన్ని చూపిస్తూ, అంటే ఇక్కడ కనిపిస్తుంది కదండి, ఎలా కనిపిస్తున్న డిజైన్ జాగ్రత్తగా ఎక్కడ దాకా ఎలా కనిపిస్తుందో నెక్స్ట్ అలా జాగ్రత్తగా చూపిస్తున్నాను. అంటే మీరు పెన్సిల్తో గీయాలి, నేను చాక్ పీస్తో చూపిస్తున్నానండి. ఇక్కడ లైన్స్ అని వైట్లో చూపించి రెడ్ చాక్ పీస్తో నీట్గా కనిపించే విధంగా చూపిస్తున్నాను అన్నమాట. చూడండి, ఇక్కడ లైన్ అనేది ఎలా కనిపిస్తుంది, ఆ లైన్ కూడా జాగ్రత్తగా ఎలా ఏం చేస్తామంటే చూడండి, ఆ మందాన్ని జాగ్రత్తగా ఏం చేస్తున్నామంటే జాగ్రత్తగా ఇలా లైన్ టు లైన్ అని లాగుతున్నమాట. చూస్తున్నారా? ఇలా చేసిన తర్వాత మళ్ళీ రెండో లైన్ అంటే ఇవతల కనిపిస్తుంది చూడండి, ఆ రేఖ అనేది ఎంత దూరం వచ్చింది దానికైనా డౌన్ ఉంది కాబట్టి ఆ డౌన్ని జాగ్రత్తగా చూపిస్తూ చూడండి ఎలా కనిపిస్తూ ఉన్నటువంటి రేఖాంశం జాగ్రత్తగా ఇలా కలిపామన్నమాట. ఎలా కలిపిన తర్వాత అక్కడ కనిపిస్తున్న రేఖాంశం అంటే పైకి వెళ్లకుండా జాగ్రత్తగా దీన్ని ఏం చేస్తున్నామంటే ఇలా తీసుకొచ్చామన్నమాట. అంటే కిందకి చూడండి ఎలా కనిపిస్తుందో. ఎలా కనిపించిన తర్వాత పైన ఉన్నటువంటి డిజైన్ కూడా ఉంది కదా, సేమ్ అదే విధంగా తీసుకొచ్చి దీన్ని ఇలా కలిపానండి. చూడండి ఎంత డిస్టెన్స్ లో వచ్చింది, ఎలా వచ్చింది ఏంటని. ఒకవేళ ఇటువంటి మిస్టేక్స్ ఏమైనా వస్తే కనుక ఒకసారి ఎరేజర్తో జాగ్రత్తగా రబ్ చేసుకుని దాన్ని ఏం చేస్తామంటే కనుక చూడండి ఎలా డ్రా చేసుకుంటూ నీట్గా ఇలా డ్రా చేస్తామన్నమాట. మళ్ళీ దీన్ని ఎలా సేమ్ అదే విధంగా చూడండి ఇలా నీట్గా ఇలా డ్రా చేస్తామండి. చూడండి, అలాగే ఇక్కడికి వచ్చేటప్పటికి ఈ రేఖాంశం అనేది ఎలా తిరుగుతుంది అంటే ఇక్కడ కనిపిస్తుంది కదా, ఈ రేఖాంశం అనేది జాగ్రత్తగా చూపించుకుంటూ ఈ సేమ్ అదే విధంగా ఎలా కనిపిస్తుంది అన్నమాట. అంటే ఈ రేఖాంశాలన్నింటినీ మనం ఎక్కువగా Free Hand Drawings అంటాం కదండి. ఈ డ్రాయింగ్స్ అన్నింటినీ జాగ్రత్తగా ఎప్పుడైతే ప్రాక్టీస్ చేస్తున్నామో కరెక్ట్గానే, అంటే లైన్ టు లైన్ అనేది కరెక్ట్గా ఎప్పుడు చేస్తున్నామో అప్పుడు ఈ డయాగ్రామ్స్ అనేవి నీట్గా ఉంటాయి అన్నమాట. చూడండి ఎలా కనిపిస్తుందో. ఇలా ఎప్పుడైతే నీట్గా చేయగలుగుతామో మనం ఆ డయాగ్రామ్ అనేది రూపురేఖలు అనేది కనిపిస్తుంది అన్నమాట. చూడండి, అలాగే ఇక్కడ కింద డౌన్లోకి వచ్చేటువంటి రేఖాంశం కూడా జాగ్రత్తగా చూపిస్తుంది అన్నమాట. ఇలా వచ్చిన తర్వాత ఇక్కడ కనిపిస్తున్న రేఖాంశం వచ్చి జాగ్రత్తగా ఈ పైకి జాగ్రత్తగా ఇలా వచ్చి ఇలా కనిపిస్తుందన్నమాట. ఇలా వచ్చిన తర్వాత మళ్ళీ ఇక్కడ కనిపిస్తున్న రేఖాంశం జాగ్రత్తగా తీసుకొచ్చి దాన్ని కూడా డౌన్ నుంచి జాగ్రత్తగా ఇక్కడ కనిపిస్తుంది కదా మనకి, ఈ రేఖాంశం వరకు తీసుకెళ్తామన్నమాట. చూడండి ఎలా కనిపిస్తుందో. ఇలా తీసుకెళ్ళి ఈ డౌన్ అంటే మళ్ళీ సేమ్ అదే విధంగా ఇక్కడ కనిపిస్తున్నటువంటి రేఖాంశాన్ని జాగ్రత్తగా ఇక్కడ వరకు, అంటే ఎక్కడ వరకు ఈ మధ్య కనిపిస్తుంది కదా మనకి, ఇక్కడ కనిపిస్తున్నటువంటి ఈ రేఖాంశం వరకు జాగ్రత్తగా కలుపుతుందన్నమాట. చూడండి ఎలా కనిపిస్తుంది. ఇలా ఎప్పుడైతే తీసుకున్నామో ఈ రేఖాంశం నుంచి మనం ఇక్కడ కనిపిస్తున్న స్టెప్ వరకు జాగ్రత్తగా ఇలా కలపాలన్నమాట. ఇలా కలిపిన తర్వాత ఇక్కడ కనిపిస్తున్నటువంటి దూరం, ఆ దూరాన్ని జాగ్రత్తగా చూసుకుంటూ మళ్ళీ ఇక్కడ కనిపిస్తున్నటువంటి దూరాన్ని జాగ్రత్తగా చేస్తామన్నమాట. ఇలా నీట్గా step by step నీట్గా జాగ్రత్తగా ఎప్పుడైతే రేఖాంశాల్లో ఉన్నటువంటి లైన్స్ని ఫ్రీ హ్యాండ్గా మనం గీయగలుగుతామో, అంటే చూడండి ఇక్కడ ఉండేటువంటి రేఖాంశంలో ఉండేటువంటి ఆ లైన్స్ అనేవి కరెక్ట్గా చేయగలిగితే కనుక మనం ఎప్పుడైతే నీట్గా చేయగలుగుతామో అప్పుడు ఈ డయాగ్రామ్స్ అనేవి నీట్గా కనిపిస్తాయి అన్నమాట. చూడండి ఇలా ఎప్పుడైతే నీట్గా కనిపించాయో అప్పుడు ఈ డయాగ్రామ్లో ఎంతో కొంత రియాలిటీ కనిపిస్తుందండి. చూడండి ఎలా కనిపిస్తుంది. ఎలా కనిపించిన తర్వాత ఈ డయాగ్రామ్లో ఇక్కడ చూస్తున్నారా, ఇలా కలిపిన తర్వాత సేమ్ దీన్ని ఎలా తీసుకొచ్చి ఇలా ఇలా కలిపమాట. అంటే మనకి ఈ డయాగ్రామ్ ఒక ఇంచు ఉంటే కనుక ఇది రెండింతలు కనిపిస్తుంది అన్నమాట. ఈ రెండింతలు కనిపిస్తున్న డయాగ్రామ్ ఇప్పుడు ఏం చేస్తున్నామంటే డార్క్ చేస్తున్నాం అన్నమాట. అంటే ఇప్పటి వరకు ఓన్లీ లైనింగ్ అనేది చూపించామాట పెన్సిల్తో. ఆ లైనింగ్ చూపించిన తర్వాత ఏం చేస్తామన్నమాట, డార్క్ చేయాలి. దానికన్నా ముందు మనం చేయవలసింది ఏంటంటే కనుక ఈ రఫ్ లైన్స్ కనిపిస్తున్నాయి కదా, ఈ రఫ్ లైన్స్ అన్నింటినీ జాగ్రత్తగా చేర్పాలన్నమాట. ఎప్పుడైతే ఎరేజ్ చేసామో అప్పుడు మనకి నీట్గా కనిపిస్తుందండి. ఇది పేపర్ మీద యాజ్ డేట్గా ఎలాగైతే గీస్తే అప్పుడు మనం యాజ్ డేట్గా గీస్తే కనుక మనకి 50కి 40 మార్క్స్ నుంచి 45 మార్క్స్ వరకు పడతాయి అన్నమాట. అంటే ఇక్కడ నుంచి రావడానికి కారణం ఏంటంటే, ఇన్ని మార్క్స్ రావడానికి కారణం ఏంటంటే మ్యాక్సిమం 40 మార్క్స్ దాటి ఎవరికి రావండి. అలా మ్యాక్సిమం ఫుల్ మార్క్స్ అనేవి రావాలంటే కనుక యాజ్ డేట్గా డయాగ్రామ్ ఎలా ఉందో అలా చూపించగలిగితే కనుక ఒక ఎంత ఉన్న కనిపించేటువంటి డయాగ్రామ్ రెండు ఎంతలుగా ఇంత పెద్దగా కనిపిస్తుందండి. అది కూడా మనకి 1/4 అంటే ఒక చార్ట్ 4 భాగాలు చేస్తే వచ్చేటువంటి భాగాన్ని ఏమంటారంటే 1/4 అంటారండి. 1/4 చార్ట్ లో కనిపిస్తుంది అన్నమాట. చూడండి ఇప్పుడు ఏం చేస్తున్నామంటే కనుక మనకు కనిపిస్తున్నటువంటి ఎరేజర్స్ కనిపిస్తుంది కదా, ఆ వైట్ తో గీసినటువంటి లైన్స్ ప్రతిదీని ఎరేజ్ చేస్తున్నాను అనమాట. అంటే నేను ఇక్కడ డస్టర్ తో ఎరేజ్ చేస్తున్నాను, మీరు ఎరేజర్ తో నీట్ గా ఎరేజ్ చేయాలన్నమాట. చూడండి కనిపిస్తుందా? ఎప్పుడైతే ఎరేజ్ చేసామో అంటే మధ్యలో కనిపించే ఒక్క లైన్ కూడా జాగ్రత్తగా కనిపించకుండా మనం ఎప్పుడైతే జన కనిపించకుండా జాగ్రత్తగా చేస్తున్నామో చూడండి ఎలాగా ఇలా ఎప్పుడైతే కనిపించకుండా జాగ్రత్తగా చేసామో కనిపించడానికి చూడడానికి కూడా నీట్గా కనిపిస్తుందండి. ఇలా ప్రతి స్టెప్ని నీట్గా చూసుకుంటూ చూస్తున్నారా, ఇలా డస్ట్ అనేది లేకుండా ఎక్కడ ఫ్రీ హ్యాండ్తో గీసినట్టు కనిపించేటట్టుగా నీట్గా చూపిస్తే కనుక జనాలు అక్కడ ఉండేటువంటి ఇన్విజిలేటర్స్ కానీ లేకపోతే ఎగ్జామ్ పేపర్ దిద్దే వాళ్ళు కానీ అందరికీ రియాలిటీగా కనిపిస్తుంది కాబట్టి దీన్ని ఫుల్ మార్క్స్ వేయొచ్చు అనుకుంటారు అనమాట. చూడండి ఎలా కనిపిస్తుందో. ఇలాగా మనం రఫ్ లైన్స్ అన్నింటిని జాగ్రత్తగా చెరిపిన తర్వాత ఆ డయాగ్రామ్స్ ఎలా కనిపిస్తుంది అంటే మేము అప్పుడు రాసినట్టు ఎగ్జామ్స్లో ఏ మోడల్ ప్యాటర్న్ తయారు చేసుకున్నామో, ఏ ప్యాటర్న్ ప్రాక్టీస్ చేసామో అదే విషయాన్ని జాగ్రత్తగా చూపిస్తూ చేస్తున్నాను అనమాట. ఇప్పుడు ఏం చేస్తున్నానంటే ఈ లైన్ని లైన్ టు లైన్ అనేది డార్క్ చేస్తున్నానండి. చూడండి కనిపిస్తుందా? ఈ డార్క్ అనేది ఎలా కనిపిస్తుందో ఒకసారి చూడండి. ఇక్కడ కనిపిస్తున్నటువంటి డార్క్ లైన్స్ అంటే కనిపిస్తుంది చూడండి, ఇక్కడ కనిపిస్తున్న డార్క్ లైన్ అనేది ఎంత డార్క్ గా కనిపిస్తుంది. అలాగే ఈ డార్క్ గా కనిపించేటువంటి చూస్తున్నారా, ఇలా అందంగా నీట్గా డిజైన్ అనేది చూపిస్తుంది అన్నమాట. అదే మందంలో అంటే మనకు కనిపిస్తున్న మందంలో జాగ్రత్తగా కనిపించే విధంగా నీట్గా చూపిస్తుంది అన్నమాట. అంటే ఒక డిజైన్ అనేది నీట్గా రావాలి, ఈ నీట్గా గీయాలి అంటే కనుక మనం అది ఎలా గీస్తున్నాం ఏంటనేది రెగ్యులర్గా ప్రాక్టీస్ అనేది కరెక్ట్గా చేయకపోతే కనుక ఏ డయాగ్రామ్ అయినా పాడైపోతుందండి. చూడండి ఇలా మనం ఎప్పుడైతే కరెక్ట్గా ప్రాక్టీస్ చేస్తామో అప్పుడు ఈ డయాగ్రామ్స్ ద్వారా మనం ఎంతో కొంత నేర్చుకుని కొత్తగా డయాగ్రామ్స్ అనేవి చేయడానికి అవకాశం ఉందన్నమాట. చూడండి అంటే మన గ్రాఫ్ డయాగ్రామ్స్ అని చెప్తాం కదా, ఆ గ్రాఫ్ డయాగ్రామ్స్ టైప్లోనే నీట్గా ప్రజెంట్ చేస్తాం. చూడండి ఎలా కనిపిస్తుందో. ఇప్పుడు ఈ డిజైన్ని నీట్గా చూసుకుంటే కనుక అంటే సింగిల్ లైన్లో కనిపించే విధంగా ఎక్కడ ఆప్టింగ్ అనేది లేకుండా నీట్గా ఎప్పుడైతే చేసామో డయాగ్రాము Free Hand Drawing అనేది ఈజీగా కనిపిస్తుంది అన్నమాట. చూడండి ఎలా కనిపిస్తుందో. ఇలా Free Hand Drawing అనేది మనం కూడా ఈజీ టెక్నిక్లో గీసి ఫుల్ మార్క్స్ అంటే 45 మార్క్స్ తక్కువ కాకుండా నీట్గా సంపాదించవచ్చు అన్నమాట. చూడండి ఇలా కనిపిస్తున్నటువంటి అందమైనటువంటి జామెట్రికల్ అంటే Free Hand Drawing అంటే హైర్లో Free Hand Drawing కానీ లేకపోతే drawing from flat example కానీ ఎగ్జామ్ కింద ఫస్ట్ ఎగ్జామ్ పూర్తి చేస్తామన్నమాట. ఇది 2.5 అవర్స్ ఉంటుందండి. 2.5 అవర్స్ ఉంటుందన్నమాట. ఈ 2.5 అవర్స్ ఉన్నటువంటి ఆ ఎగ్జామ్ని కరెక్ట్గా ఒక 20 మినిట్స్ కూర్చుంటే కనుక నీట్గా చేస్తే కనుక ఇలా పేపర్ మీద డిజైన్ చేసుకుంటే కనుక మనం అందంగా తక్కువ టైంలోనే నీట్గా గీయగలుగుతామన్నమాట. చూసారు కదండి ఈ ఎగ్జామ్ పేపర్ అనేది ఎలా గీయాలి, ఏ విధంగా గీస్తే వస్తుంది అనేది మీకు బాగా అర్థమైంది అనుకుంటున్నాను. ఇది కనుక మీకు బాగా అర్థమైతే కనుక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఈ వీడియోని drawing నేర్చుకుంటున్న అదే TTC చేస్తున్నటువంటి విద్యార్థులందరికీ చేరవేయండి. అలాగే నెక్స్ట్ వీడియో కోసం అదేనండి ఆబ్జెక్టివ్ drawing అంటే ఎలా ఉంటుంది, లేకపోతే స్టిల్ అప్ పెయింటింగ్ ఎలా ఉంటుంది, ఇవన్నీ నెక్స్ట్ వీడియోస్లో చెప్పడం జరుగుతుంది. అంటే రోజుకు ఒక వీడియో చొప్పున మన యూట్యూబ్ ఛానల్ ద్వారా మీ ముందుకు తీసుకురావడానికి ప్రయత్నిస్తున్నాను. Thank you so much. ఇట్లు మీ YVS.